లోకమంతా ఒకవైపు ఉన్న తనుజ కోసం నేను ఒక్కడనే ఉంటా అంటూ మళ్ళీ మరొకసారి ప్రూవ్ చేసుకుంటూ వచ్చేశాడు కళ్యాణ్. ఇక దివ్య విషయంలో తప్పెవరిది అని అడిగినప్పుడు చాలా వరకు అయితే దివ్యకి సపోర్ట్ చేస్తూ వచ్చేశారు హౌస్మేట్స్ అంతా. ఆఖరికి నాన్న నాన్న అంటూ నమ్ముకున్న భరణి గారు కూడా అదే చేశారు. కానీ ఇక్కడ కళ్యాణ్ మాత్రం మరోసారి తనుజ తప్పు లేదంటూ స్టాండ్ తీసుకుంటూ వచ్చారు. దివ్య అనవసరంగా ప్రతిసారి కూడా టార్గెట్ చేస్తుందని మాకు అనిపిస్తుంది అంటూ రియాక్ట్ అవుతూ వచ్చేశాడు. ఇలా మొత్తానికి అయితే ఇష్టం కాదు, ఇష్టం ఎలాంటి సమయంలో చూపించాలన్నదే ఇంపార్టెంట్ అనే విషయం మరొకసారి యూత్కి నేర్పిస్తున్నాడని చెప్పాలి కళ్యాణ్. ఇకపోతే కళ్యాణ్ తనుజ విషయంలో మంచిగా స్టాండ్ తీసుకున్నాడు. ఎందుకంటే ఒకవైపు తన చెల్లెలు పెళ్ళవుతున్నప్పటికీ కూడా పెళ్లి విషయాన్ని కూడా పక్కన పెట్టి బిగ్ బాస్ పైన ఫోకస్ చేస్తూ వచ్చేసింది తనుజ. అటువంటి అమ్మడికి ఇటువంటి సమయంలో బాధ పెట్టడం సరైన పద్ధతి కాదు అంటూ కూడా తనైతే మాట్లాడుకుంటున్నాడు. ఇక నిజమే కదా, తనుజని దివ్య టార్గెట్ చేసింది. తన కాళ్ళు బెనికిందని భరణి గారి దగ్గరికి వస్తే ఆ విషయం పైన తనే ఎక్కువగా రియాక్ట్ అయింది దివ్య. మరి ఆ విషయం పైన ప్రస్తావించుకుంటా ఇలా దివ్యకి సపోర్ట్ చేసిన హౌస్మేట్స్పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.